Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. అసలు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని మోసం చేసినందుకు ఏమైనా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా, ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ప్రజెంట్ మీరు రిలేషన్లో ఉన్నా లేదంటే సపరేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ వల్ల మీరు ఏదైతే బాధపడ్డారో ఆ బాధకి ఈ వ్యక్తి, అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ వ్యక్తి ఏమైనా రిగ్రెట్గా ఫీల్ అవ్వడం కానీ, గిల్టీగా ఫీల్ అవ్వడం కానీ ఏమైనా చేస్తున్నారా, ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని తన ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. The Hierophant, Queen of Wands, starting energy, Tower energy, the Chariot, Six of Wands, Six of Cups, the Fool, Ace of Wands, Two of Wands, Hermit, Queen of Swords, Six of Pentacles, Hanged Man, the Justice, Page of Swords, bottom of the deck Knight of Cups. Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు, సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు, పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ లైఫ్లో చాలా వరకు బ్రేకప్స్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే తన లైఫ్లో ప్రజెంట్ ఏంటంటే స్టక్ ఎనర్జీ చూస్తున్నారు కదా, the hanged man అంటే స్టక్ అయిపోయి తన లైఫ్లో ఎటు వెళ్ళకుండా ఒకే చోట ఈ వ్యక్తి స్టక్ అయిపోయిన పరిస్థితులు అయితే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా లోన్లీగా కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏదైతే కమిట్మెంట్ ఉంటుంది, ఏ విషయంలో అయితే స్టెబిలిటీ ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, మీ రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వకుండా, స్టెబిలిటీగా మీ రిలేషన్ విషయంలో ఉండకుండా ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి చేయడం కానీ, అంటే మీ రిలేషన్ అనేది పూర్తిగా బ్రేక్ చేయకుండా అలాగే ఇక్కడ మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచడం కానీ మనకి ఎక్కువగా ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో తన లైఫ్ అనేది కూడా స్టెబిలిటీ లేదు. ఈ వ్యక్తి ఎవరి లైఫ్లోకి వెళ్తే తన లైఫ్ అనేది బాగుంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ ఫ్యాన్స్ వాళ్ళ దగ్గర మీ పర్సన్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉందన్నమాట. అంటే తను ఎక్స్పెక్ట్ చేసినవి ఏవి కూడా ఈ వ్యక్తి లైఫ్లో జరగట్లేదు. తను ఏదైతే ఆశించి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో అవేమీ జరగట్లేదు, అన్నీ కూడా బ్రేక్ అయిపోయాయి. The tower energy. మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు కదా, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కదా, బట్ మిమ్మల్ని బాధ పెట్టి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఉన్న ఈ వ్యక్తి తన లైఫ్ అనేది బాగుంటుంది అని చెప్పి హై ఎక్స్పెక్టేషన్స్తో ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తను పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోయాయి. ఏ విధంగా అయితే మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ మిమ్మల్ని ఈ వ్యక్తి పట్టించుకోకుండా మీ ఎమోషన్స్ని కేర్ చేయకుండా ఉన్నారో ఇక్కడ ప్రజెంట్ తన లైఫ్లో కూడా అలాంటి సిచ్యువేషన్సే జరుగుతున్నాయి. అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. అన్నీ కూడా తన లైఫ్లో దూరం అయిపోతున్నాయి అన్నమాట. The chariot అంటే తను ఏది కావాలి అని చెప్పి అనుకుంటే అది దూరం అయిపోతుంది. అలాగే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ అయితే ఈ విధంగా బెండ్ అయిపోయి వాళ్ళు చెప్పిన మాటలు వినడం కానీ, వాళ్ళు మీ పర్సన్ని డామినేట్ చేయడం కానీ, మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేశారో అంతకు మించిన బిహేవియర్ అనేది మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువగా వాల్యూ ఇచ్చి మీ రిలేషన్ అనేది అంటే ఇక్కడ దూరం పెట్టడం కానీ, the chariot break చేయడం కానీ, అంటే ఈ వ్యక్తి ఎవరికైతే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారో, లేదు అంటే తన లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి తన కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరం పెట్టారో, ఇప్పుడు తన లైఫ్లో అన్నీ కూడా బ్రేక్ అయిపోతున్నాయి, దూరం అయిపోతున్నాయి. అంటే తను ఎవరినైతే సొంత వాళ్ళు అనుకున్నారో వాళ్ళు మీ పర్సన్ని దూరం పెడుతున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినా, మీ రిలేషన్ పరంగా మీ బాధను పట్టించుకోకపోయినా తన లైఫ్ అనేది బాగుంటుంది. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది. తను ఏది యాక్షన్ తీసుకున్నా తనకి కలిసి వస్తుంది. ఎందుకంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు తన సొంత వాళ్ళు, తన పరంగా చాలా వరకు జెన్యున్గా ఉండే పర్సన్స్ ఇలా అనుకున్నారనమాట. బట్ ఏమైందంటే ఈ వ్యక్తి లైఫ్ అనేది పూర్తిగా వాళ్ళ దగ్గర ఈ విధంగా బెండ్ అయిపోయింది. మీ పర్సన్ తనంతట తను ఎటువంటి డెసిషన్స్ కూడా తీసుకునే అవకాశం లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే సక్సెస్కి దూరం అయిపోయారు. తను ఎక్స్పెక్ట్ చేసిన ప్రతిదీ కూడా తనకి దూరం అయిపోతుంది. ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి మిమ్మల్ని వద్దనుకున్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. వాళ్ళ వల్ల మీ పర్సన్ లైఫ్ అనేది స్టక్ అయిపోయింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి వాళ్ళతో ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు మీ పర్సన్ని ఎప్పుడూ కూడా డామినేట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఈ విధంగా ఫూల్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కాదు అని చెప్పి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫూల్ అయిపోయారు కదా. ఇప్పుడు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తే కనుక సిక్స్ ఆఫ్ కప్స్ ప్రపోజల్, మీకు మళ్ళీ ప్రపోజల్ చేసి మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటే కనుక, రిలేషన్ పరంగా మళ్ళీ రీయూనియన్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడితే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఇలాంటి రిగ్రెట్ ఫీలింగ్తో కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా దారుణంగా, చాలా వరకు చులకనగా చూశారు, చాలా నిర్లక్ష్యం చేశారు మిమ్మల్ని, మీ ప్రేమని కూడా. కాబట్టి వాళ్ళ దగ్గర ఫూల్ అయ్యి ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తే మీ దగ్గర ఏ విధంగా తన ఫేస్ చూపించుకోవాలి, ఇలా ఈ వ్యక్తి కూడా ఎక్కువగా ఇప్పుడు ఆలోచనలు అనేవి చేస్తున్నారు. కానీ తన ప్రజెంట్ ఎనర్జీస్లో ఎక్కువగా మీ దగ్గరికే రావాలి, మీకు ప్రపోజల్ చేయాలి, రిలేషన్ పరంగా రీయూనియన్ చేయాలి, ఇలాంటి ఆలోచనలతో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ చేతుల్లో ఫూల్ అయినందుకు ఇప్పుడు ఈ వ్యక్తి చాలా రిగ్రెట్ ఫీలింగ్తో, చాలా గిల్టీ ఫీలింగ్తో ఉన్నారు. తన లైఫ్లో నిరాశతో గడుపుతున్నారు ఈ వ్యక్తి. తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ఏంటంటే ఫూల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి వాళ్ళని డామినేట్ చేయొచ్చు. మిమ్మల్ని ఏ విధంగా అయితే కంట్రోల్ చేశారో, మీ రిలేషన్ పరంగా ఏ విధంగా అయితే మీరు ఈ వ్యక్తి దగ్గర తగ్గి ఉన్నారో అలాగే వాళ్ళు కూడా మీ పర్సన్ పట్ల ఆ విధంగానే ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారనమాట. కానీ ఇక్కడ వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఈ విధంగా బెండ్ అయిపోయారు. మీ పర్సన్ని వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, ప్రతి విషయంలోని ఈ వ్యక్తిని డామినేట్ చేయడం కానీ ఎక్కువగా చేస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. తను మళ్ళీ వెనక్కి తిరిగి మీకు దగ్గర అవ్వాలి, the chariot, మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి అంటే మీ దగ్గర తన ఫేస్ అనేది చూపించలేరు. ఎందుకంటే మిమ్మల్ని కాదు అని చెప్పి తను ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫూల్ అయ్యారు కాబట్టి. ఇప్పుడు తన ముఖం అనేది మీకు చూపించాలి అంటే ఈ వ్యక్తికి సిగ్గు. మీ దగ్గరికి వచ్చి మీ ముందుకు నిలబడి ఈ వ్యక్తి డేర్ చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు మీ వర్క్లో బిజీగా ఉంటున్నారు, మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తున్నారు. ఈ వ్యక్తిని పట్టించుకోవట్లేదు. ఈ వ్యక్తికి సంబంధించి ఆలోచనల్ని మీరు దూరం పెట్టారు. The chariot. ఈ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అంటే సోషల్ మీడియాలో పేజ్ ఆఫ్ సోర్స్. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారు, మీరు మీ పర్సన్ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా లేదా, లేదంటే ఏమైనా ఎమోషనల్ అవుతున్నారా లేదా, లేదంటే పట్టించుకోవట్లేదా, ఇలాంటివి కూడా ఈ వ్యక్తి ఏంటంటే సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. మీరు సాడ్గా ఏమైనా స్టేటస్ పెట్టడం కానీ, ఏమైనా ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం కానీ, ఏదైనా కూడా మీరు మీ పర్సన్ని తలుచుకుని మీ పర్సన్కి సంబంధించిన విషయాలు ఏమైనా కూడా పోస్ట్ చేస్తున్నారా, ఇలాంటివి కూడా ఈ వ్యక్తి స్పై చేస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తిని ఇంకా మీరు తలుచుకుంటున్నారు అని చెప్తే ఈ వ్యక్తి చాలా వరకు డేర్గా మీ దగ్గరికి రావచ్చు. లేదు అంటే మీ ముందుకు రావడానికి ఈ వ్యక్తి ధైర్యం చేయలేరు.
ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీకు ఏవో ఒక రకంగా అంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, ఇక్కడ మిమ్మల్ని చాలా వరకు ప్రేమతో ప్రపోజల్ చేయడం కానీ, మీకు తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవడం కానీ, లేదు అంటే త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ గురించే దూరం పెట్టారు, వాళ్ళని మీ గురించే దూరం పెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు, మీతోటే తన హ్యాపీనెస్ ఇలా ఈ వ్యక్తి ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఈ వ్యక్తిని పట్టించుకుంటే కనుక ఈ వ్యక్తి ఏది చెప్పినా మీరు వెంటనే నమ్ముతారు, యాక్సెప్ట్ చేస్తారు. నైట్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి ఎమోషన్స్కి ఈ వ్యక్తి ఫీలింగ్స్ని మీరు వెంటనే యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఇప్పటికీ కూడా మీ పర్సన్ విషయంలో మీరు అంతే లవ్తో ఉంటే, లేదు అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనల్ని మీరు పట్టించుకోవట్లేదు, ఈ వ్యక్తికి సంబంధించిన విషయాల్ని మీరు దూరం పెట్టారు అని ఈ వ్యక్తికి తెలిస్తే కనుక ఈ వ్యక్తి మీ ముందుకు వచ్చి ఏది చెప్పినా మీరు వినరు. ఈ వ్యక్తిని మీరు ఒక ఫూల్లా చూస్తారు. ఎందుకంటే తనంతట తనే దూరంగా వెళ్ళిపోయారు, మళ్ళీ తనంతట తనే మీకు దగ్గరగా వస్తే కనుక ఈ వ్యక్తిని మీరు ఫూల్గా చూస్తారు. ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఒకవైపు వాళ్ళ దగ్గర మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. తన లైఫ్ అంతా కూడా స్టక్ అయిపోయింది. తన లైఫ్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కూడా జస్టిస్ జరుగుతుంది అనుకున్నారు, బట్ జరగలేదు. ఈ పర్సన్ వాళ్ళని నమ్మినప్పుడు వాళ్ళ బిహేవియర్ అనేది ఒక రకంగా ఉంది స్టార్టింగ్లో, కానీ ఇప్పుడు వాళ్ళ బిహేవియర్ అనేది బయటపడుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఏంటంటే ఉండలేకపోతున్నారు, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళతో ఉంటే మీ పర్సన్ లైఫ్లో జస్టిస్ జరగదు, తన లైఫ్ అంతా కూడా పూర్తిగా స్టక్ అయిపోతుంది, చాలా నిరాశతో లైఫ్ అంతా లీడ్ చేయవలసి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఇప్పుడు తెలుసుకుంటున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. కాబట్టి తను మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అనే విధంగానే మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా మళ్ళీ మీ రిలేషన్లోకి వచ్చి రీయూనియన్ చెయ్యాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారన్నమాట. ఎప్పుడైతే ఈ వ్యక్తి లైఫ్ అంతా కూడా ఈ విధంగా స్టక్ అయిపోయి నిరాశతో మారిపోయిందో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి ఎదురు చూస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది.
అంటే మీరు ఛాన్స్ ఇస్తే యాక్షన్ తీసుకుని రిలేషన్ పరంగా మళ్ళీ రీయూనియన్ చేయాలి, ఇలా ఆలోచిస్తున్నారు. కానీ తను వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళ దగ్గర ఫూల్ అయిపోయారో ఆ విషయాలు ఏమి కూడా మీ దగ్గర చెప్పకుండా దాస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీకు చెప్పకుండా, మీకు తెలియకుండా ఈ వ్యక్తి చాలా వరకు ప్రయత్నం అయితే చేస్తారు. తన లైఫ్లో ప్రజెంట్ ఏదైతే జరిగిందో అది మీ దగ్గర దాచడానికి ట్రై చేస్తారు. మీపై ప్రేమతోటే తను తిరిగి వచ్చారు అనే విధంగానే మీతో షేర్ చేసుకుంటారు అన్నీ కూడా. ఎందుకంటే తను ఫూల్ అయ్యారు వాళ్ళ దగ్గర, దానివల్ల మళ్ళీ తిరిగి వచ్చారు అంటే మీ దగ్గర తన ఫేస్ని చూపించలేరు, చాలా సిగ్గుపడవలసి వస్తుంది. అది ఈ వ్యక్తి ఏంటంటే తట్టుకోలేరు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్. చాలా నిరాశతో, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు ఈ వ్యక్తి. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినందుకు ఈ వ్యక్తి పరిస్థితి ఈ విధంగా మారిపోయింది. ఇప్పుడు మీ రిలేషన్ అనేది ఎందుకు బ్రేక్ చేశాను అనే విధంగా ఇప్పుడు బాధపడుతున్నారు ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, 10 ఆఫ్ వ్యాన్స్ అంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళ లైఫ్లో ఉండి కూడా. ఈ వ్యక్తి ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు వాళ్ళ దగ్గర మీ పర్సన్ పరిస్థితి అనేది చాలా భారంగా ఉంది. భారాన్ని మోయలేకపోతున్నారు ఈ వ్యక్తి. కానీ మీరు చూస్తున్నారు కదా, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇప్పుడు ఈ వ్యక్తి గురించి ఆలోచించడం తగ్గించేశారు. ఈ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు ఒకవైపు నుంచి, మీరు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా. కానీ మీరు మీ వర్క్లో బిజీ అయ్యి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీరు ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఈ వ్యక్తిని పట్టించుకుంటున్నారా లేదా, ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ విధంగానే మీ పర్సన్ ఏంటంటే ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు. ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా, ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గర ఏమాత్రం తగ్గకూడదు, అంటే తను వేరే వాళ్ళ దగ్గర ఫూల్ అయ్యారు అనే విషయం మీకు తెలియకూడదు, ఇలా అనమాట ఈ వ్యక్తి.
ప్రేమతోటే తిరిగి వచ్చారు మీ దగ్గరికి. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన కెరియర్ని, ఇక్కడ మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, ఏదైనా కూడా తన స్వార్థాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చి తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు అనే విధంగా మీకు తెలియజేయాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. మీరు అలాగే అనుకోవాలి అనే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నారు ఈ వ్యక్తి. Eight of Pentacles. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఎంత బిజీగా ఉన్నా కూడా మీ ప్రేమని దూరం పెట్టినందుకు, మీ లవ్ పరంగా ఈ వ్యక్తి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకుండా, కేర్ చేయకుండా తను చేసిన బిహేవియర్, ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ తను ఎంత బిజీలో ఉన్నా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నిజానికి తను లైఫ్లో ఏదైతే కోల్పోయారో, ఏ హ్యాపీనెస్ అయితే దూరం చేసుకున్నారో ఇప్పుడు అది తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ అనేది కూడా చేశారు కొంతమంది అయితే. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం. కానీ ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ పరంగా స్టెబిలిటీ అనేది ఉండదు. ఒక రిలేషన్ కాకపోతే ఇంకొక రిలేషన్, ఎందుకంటే ఇక్కడ డెవిలిష్ ఎనర్జీ కూడా వచ్చింది. చాలా ఈజీగా రిలేషన్స్ కూడా చేంజ్ చేసే వ్యక్తి. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఏ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు యూనివర్స్ అనేది కూడా తెలుసుకోవచ్చు మీకు. High Priestess, Page of Pentacles, Six of Wands, Six of Swords, Four of Wands, Ace of Pentacles, Three of Pentacles clarification. మీ పర్సన్ వల్ల మీరైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు పాస్ట్లో ఈ వ్యక్తి రిలేషన్ వల్ల. పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఏంటంటే మనీ మైండ్ సెట్, ఏదైనా కూడా స్వార్థమైన పర్సన్ అనమాట. ఏదైనా కూడా చాలా ఈజీగా మార్చేయగల వ్యక్తి. ఎవరిపైన అయినా కూడా చాలా ఈజీగా డిపెండ్ అయి ఉండిపోయే వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తిని మళ్ళీ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేసే ముందు, ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చే ముందు, ఛాన్స్ ఇచ్చే ముందు, తను ఏ ఛాన్స్ గురించి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఈ వ్యక్తి రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటారో ఆ ఛాన్స్ అనేది ఇచ్చే ముందు మీరు కొంచెం ఆలోచించుకోండి.
అంటే మంచి ఏంటి, చెడు ఏంటి, ఈ వ్యక్తిలో జెన్యున్గా ఏమైనా చేంజెస్ వచ్చాయా లేదా, ఇలాంటివి కూడా మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. ఈ వ్యక్తి రిలేషన్ వల్ల మీరు చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. చాలా పేషెన్స్గా కూడా ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఈ వ్యక్తి రిలేషన్లో మీరు ఎక్కువగా ఎమోషనల్గా బాధపడిన రోజులు మాత్రమే కనిపిస్తున్నాయి అన్నమాట. హ్యాపీగా ఈ వ్యక్తితో స్పెండ్ చేసిన టైం కన్నా మీరు ఎమోషనల్గా బాధపడిన టైం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ వ్యక్తికి ఛాన్స్ ఇచ్చే ముందు మీరు ఎక్కువగా ఆలోచించుకోండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది కూడా మీరు కొంచెం ఆలోచించుకోండి. ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలా, లేదంటే యాక్షన్ తీసుకుని సక్సెస్ చేయాలా, ఇలాంటివి అన్నీ కూడా మీరు ఆలోచించుకున్న తర్వాత ఒక డెసిషన్ అనేది తీసుకుని ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి. లేదు అంటే ఇక్కడ మీ ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పర్సన్స్ అంటే మీ ఫ్యామిలీ సంబంధించిన రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళని కూడా అడగండి. లేదంటే ఈ వ్యక్తికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా ఈ వ్యక్తి గురించి తెలుసుకోండి. అప్పుడే ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి. మీకు ఈ వ్యక్తి వల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు అని చెప్పి మీకు పూర్తిగా నమ్మకం వస్తేనే మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఇవ్వండి. అప్పటి వరకు మీరు యాక్షన్ తీసుకోవద్దు. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్లో మూమెంట్ ఎనర్జీ. కమిట్మెంట్ అనేది మీరు ఫాస్ట్గా ఇవ్వద్దు. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు కాబట్టి. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ చేసుకుంటున్నారనమాట. ఏదైనా కూడా మీరు పూర్తిగా నమ్మితేనే డెసిషన్ అనేది తీసుకుంటున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్తో ఉన్నారనమాట. సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీ లైఫ్కి నచ్చినట్టు, మీకు నచ్చినట్టు మీరు లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా కూడా కమ్యూనికేషన్లో మీరు క్లారిటీగా ఉంటున్నారనమాట. చాలా అవేర్నెస్ అనేది పెరిగింది మీకు ప్రజెంట్. అంటే మీకు మాత్రమే మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండడానికి, గడపడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు. మీ మీద ఎక్కువగా నమ్మకంతో ఉంటున్నారు మీరు.
ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్తో చాలా చేంజెస్ వచ్చాయన్నమాట మీలో. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి క్లైమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్తో తీసిన ఎనర్జీ కాదు, జస్ట్ జనరల్గా తీసిన రీడింగ్, అందరినీ దృష్టిలో పెట్టి తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా ఈ పాజిటివ్నెస్ అంతా జరగాలి. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలగాలి, ఇలా అనమాట. ఈ విధంగా ఆ శక్తిని ఇవ్వమని యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.